హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా 3 బర్నర్ గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నామండి. అది కూడా విధియం వాళ్ళది. మరి పాత గ్యాస్ స్టవ్ ఏం చేసామో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇదే అండి మా 2 బర్నర్ గ్యాస్ స్టవ్ వచ్చేసి. ఇది వచ్చేసి మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో HP gas cylinder అయితే తీసుకున్నామండి. సిలిండర్తో పాటు ఈ స్టవ్ కూడా ఒకేసారి తీసుకున్నామండి. 12 సంవత్సరాల నుంచి ఈ గ్యాస్ స్టవ్ అయితే మేము వాడుతూ ఉన్నామండి. ఆ స్పిల్ ట్రే ఒక్కటే బ్లాక్ అయిందండి. చూడండి, ఈ విధంగా పైన ఒక్కటే నల్లగా అయింది, కానీ కింద అయితే బాగా తెల్లగా చాలా నీట్గా ఉందండి. మరి ఇంత బాగుంది కదా, ఎందుకు మీరు కొత్త గ్యాస్ స్టవ్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు కదా. ఏం చేస్తాం చెప్పండి, ఈ 2 బర్నర్స్తో వంట చేయడం చాలా కష్టంగా ఉందండి. అందుకోసం 3 బర్నర్లు ఉండే గ్యాస్ స్టవ్ తీసుకుందాం అనేసి ఈ విధంగా ఈ గ్యాస్ స్టవ్ను ఇక్కడ వేరే వాళ్ళకి చేసామండి ఫ్రీగా. ఈ పైప్ కూడా 12 సంవత్సరాలు అయిందండి, దాన్ని కూడా మార్చేసేయాలి. ఇప్పుడు మనము ఈ పాత గ్యాస్ స్టవ్ని తీసేసి కొత్త గ్యాస్ స్టవ్ చూద్దామండి. చూసారా, ఇదే అండి మా కొత్త గ్యాస్ స్టవ్ వచ్చేసి. ఇది వచ్చేసి విధియం వాళ్ళదండి, stainless steel 3 burner gas stove. ఈ గ్యాస్ స్టవ్ ఎంత బాగుందంటే నిజంగా ఆ కౌంటర్ టాప్ పైన ఈ స్టెయిన్లెస్ స్టీల్ గ్యాస్ స్టవ్, అది కూడా విధియం వాళ్ళది, చాలా సూపర్గా ఉందండి. 3 burner gas stove. 4 burner అయితే మాకు కొంచెం సరిపోదండి, అందుకోసము 3 బర్నర్ గ్యాస్ స్టవ్ తీసుకుందాం అనేసి ఈ విధంగా విధియం వాళ్ళది 3 బర్నర్ గ్యాస్ స్టవ్ అయితే తీసేసుకున్నామండి. చూడండి, ఇక్కడ వచ్చేసి వీళ్ళది ISI mark అయితే ఉందండి. అలాగే దీని క్లీనింగ్ కూడా పైన మనము సాఫ్ట్ క్లాత్తో తుడచాలండి, లేదా మైక్రోఫైబర్ క్లాత్తో తుడిస్తే కనుక చాలా నీట్గా ఉంటుందండి. పైన ఆ స్టీల్ వచ్చేసి మనము స్క్రబ్తో కానీ అలాగే స్టీల్ స్క్రబ్తో కానీ ఆ పైన ఉండే బాడీని అయితే గీకద్దండి. నీట్గా సాఫ్ట్ టవల్తో నీట్గా పెట్టుకుంటే చాలా రోజుల పాటు ఆ స్టవ్ అనేది ఉంటుంది మనకి. ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి, ఇలా ఆన్ ఆఫ్. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి చూద్దామండి ఎలా ఉందో. ఇటు సైడ్ చూడండి, ఇక్కడ పైప్ కూడా మార్చేసాము మేము. పాతది వచ్చేసి పోయిందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి రబ్బర్ అయితే పోయింది, పైన పోయింది, లోపలైతే బాగుంది అన్నారండి. కానీ ఫ్యూచర్లో గ్యాస్ కనుక లీక్ అయితే కష్టం కదా అండి, అందుకోసం ఈ పైపుని తీసేసి కొత్త పైప్ అయితే వేసేసామండి. ఇక్కడ ఒక్కటే మైనస్ అండి, ఈ విధేయం వాళ్ళు కానీ అమెజాన్ వాళ్ళు కానీ ఇన్స్టాలేషన్కి అయితే కనుక ఎవరిని పంపించలేదండి. మనమే సపరేట్గా బయట నుంచి పిలిపించేసుకొని ఈ స్టవ్ని అయితే ఇన్స్టాలేషన్ చేసుకోవాలండి. అమెజాన్ తరపు నుంచి కానీ విధేయం తరపు నుంచి కానీ ఎవరు అయితే రాలేదండి, అదొక్కటే మైనస్ అయ్యింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నీట్గా బొట్టు పెట్టేసానండి స్టవ్కంతా. తర్వాత ఒకసారి ఆన్ చేసి చూద్దామండి. ఇప్పుడు చూడండి, 3 బర్నర్స్ అయితే వెలిగించేసానండి. చాలా బాగా నీట్గా వెలుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి జంబో మనకి, ఇది వచ్చేసి మీడియము, ఇది వచ్చేసి స్మాల్ బర్నర్ అండి. చాలా బాగా నీట్గా వెలుగుతూ ఉన్నాయండి బర్నర్స్ వచ్చేసి. ఒకసారి రెగ్యులేటర్ ఆఫ్ చేసి ఇంకోసారి అయితే కనుక చెక్ చేసేసానండి. మొత్తానికి ఎటువంటి ప్రాబ్లము లీకేజ్ కానీ రాలేదు. ఇప్పుడైతే పాలైతే పొంగి చేసేద్దామండి. ఈ విధంగా ఈ గిన్నె చూసారా, ఈ గిన్నె వచ్చేసి ఈ ఇంటి గృహప్రవేశం రోజు తీసుకున్న గిన్నె అండి. అదే గిన్నెలోనే పాలు పొంగిచ్చేద్దామని వెతికి మరీ ఈ గిన్నెనైతే పట్టేసుకున్నానండి. ఎలాగోలాగా దొరికింది. ఈ విధంగా పాలైతే పొంగిచ్చేసానండి. పాలైతే చాలా బాగా పొంగిపోయినాయి. ఈ విధంగా పొంగిన తర్వాత ఆ స్పిల్ ట్రే తర్వాత ఆ ప్యాన్ ట్రే వెంటనే క్లీన్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఉండిస్తే కనుక చాలా కష్టమండి, తర్వాత పీసేసి తోమాల్సింది వస్తుంది. ఎందుకంటే నేను అలానే చేశాను. ఆ స్పిల్ ట్రే కింద ఒక గీత అయితే పడిందండి. మీరు అలా చేయకుండా వెంటనే క్లీన్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్.